ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 11. ఒకరోజు నాగపూర్లో దీక్షిత్ తమ్ముడు జబ్బుపడినట్లు జాబొచ్చింది. దీక్షిత్ బాబాతో, నా తమ్ముడికి నేనే సహాయము చేయలేకున్నాను అన్నాడు. వెంటనే బాబా సహాయం నేను చేస్తాను అన్నారు. అదే సమయానికి నాగపూరులో అతని సోదరునికి ఒక వ్యక్తి కనపడి తక్షణమే స్వస్థుణ్ణి చేశాడు. ఒకసారి సెలవు తీసుకుంటున్న ఒక భక్తునికి sai మరొక ఊదీ పొట్లమిచ్చి, రైల్లో నిన్ను జానుడు స్థలమిమ్మని కోరిన వాడికి ఆ పొట్లమివ్వు అన్నారు. దారిలో ఠానే స్టేషన్లో రైలు బయలుదేరగానే ఒక ప్రయాణికుడు పరుగున రైలెక్కి అతని దగ్గరకొచ్చి, నాకు తల తిరుగుతుంది, కూర్చోవడానికి జానుడు స్థలమివ్వండి అన్నాడు. భక్తుడు అతనికి చోటిచ్చి ఊది కూడా ఇచ్చాడు. ఆ వ్యక్తి ఆనంద బాష్పాలు కారుస్తూ తాను ఎంత ప్రయత్నించినా షిరిడీ దర్శించలేకపోయానని, సాయే తనకు ప్రసాదం పంపాలని ప్రార్థించానని చెప్పాడు. రోగమేగాక అజ్ఞానమనే రోగం కూడా తొలగిపోవాలి. అందుకు బాధలను ధైర్యంగా ఓర్చుకోగలగటం అవసరము. అందుకే వ్యాధి మరీ ప్రమాదకరం కానప్పుడు రోగిని తన దగ్గర నుంచి వెళ్ళిపోమ్మనేవారు బాబా. పరోక్షంగా కూడా ఆయన రక్షిస్తారని భక్తునికి తెలియాలి కదా. షిరిడీలోని కాకాదీక్షిత్కు తీవ్రంగా జ్వరమొచ్చి శ్యామ ద్వారా బాబాకు కబురు చేశాడు. ఆయన, నేనేమీ వైద్యుణ్ణి కాదు, అతడిని ఇంటికి పొమ్మను అన్నారు. శ్యామ నివ్వెరపోయి, అతడు మిమ్మల్నే నమ్ముకున్నాడు, జ్వరంతో ఎలా వెళ్ళగలడు అన్నాడు. sai తిరిగి కఠినంగా అలాగే ఆదేశించారు. సెలవు తీసుకోవటానికి కాకా మసీదుకు రాగానే sai, నువ్వింటికి వెళ్ళిపో, ఎలా వచ్చిన జ్వరమో అలాగే 4 రోజుల్లో పోతుంది, సీమబాదము పిస్తా వేసిన పాయసం తిని తిరుగు, పడుకోకు అన్నారు. అతనికి ఊది ఇచ్చి శ్యామాను తోడు పంపారు. వాళ్ళు రాత్రి 11 గంటలకు రైలు దిగి నడిచి ఇంటికి వెళ్లారు. అక్కడ ఎవరు చెప్పినా వినకుండా కాకా sai చెప్పినట్లే చేశాడు. అప్పుడు వైద్యుడు, నువ్వు ఆ పిచ్చి ఫకీరు చెప్పినట్టు చేసేటట్లయితే నేనెందుకు అని గద్దించాడు. అయినా కాకా వినలేదు. 9వ రోజుకు జ్వరం తగ్గింది. తరువాత అతడు షిరిడీ వెళ్ళినప్పుడు బాబా, బొంబాయిలో మీ వాళ్ళేమన్నారు అన్నారు. శ్రీ నృసింహ సరస్వతిలాగా బాబా కూడా ఇలా అపథ్యమైన ఆహారంతో జబ్బులు తగ్గించేవారు. ఒకసారి బూటీకి కలరా వచ్చి డాక్టర్ పిళ్ళై ఎన్ని మందులిచ్చినా తగ్గలేదు. చివరకు బాబాను అడిగితే బాదం పిస్తా వేసిన పాయసం తినమన్నారు. అలా చేయగానే జబ్బు తగ్గిపోయింది. ఒకరోజు కాకా మహాజనికి విరోచనాలు అవుతుంటే మసీదులో పక్కనే కుండతో నీరించుకుని తరచుగా బయటికి వెళ్ళి వస్తున్నాడు. బాబా సర్వజ్ఞులు కదా అని ఆయనతో చెప్పలేదు. భక్తులు మసీదు ముంగిట పనిచేస్తున్నారు. sai అకస్మాత్తుగా కోపించి అందరినీ తిట్టసాగారు. భయంతో అందరూ పారిపోయారు. కాకాను మాత్రము sai బలవంతాన కూర్చోబెట్టి అక్కడెవరో విడిచిన వేరుశనగ పప్పు అతని చేత తినిపించారు. ఆ కుండలో నీరు తాము కొంచెం తాగి అతని చేత తాగించారు.
నీ జబ్బు తగ్గిపోయింది అన్నారు. అతడికి క్షణంలోనే ఆ వ్యాధి తగ్గిపోయింది. ఈ చికిత్సలలోని రహస్యము ఆయన సంకల్పమే. ఒకసారి శ్యామ మొలలతో బాధపడుతుంటే ఆయన సోనాముఖి కషాయం చేసి కొంచెం అతనికిచ్చి కొంచెం ఆయన తాగారు. ఆ రోజుతో ఆ బాధ తగ్గిపోయింది. 3 సంవత్సరాల తర్వాత శ్యామకు ఆ వ్యాధి మరలా వచ్చింది. వెనక బాబా చేసిన వైద్యమే అతడు చేసుకుంటే వ్యాధి తీవ్రమై మరలా sai అనుగ్రహంతోనే బూదీతో తగ్గింది. రఘువీర పురందరే మొదటిసారి షిరిడీ బయలుదేరినప్పుడు అతని బిడ్డకు బాగా జ్వరం వచ్చింది. అతని భార్యకు తోడుగా అతని తల్లి ఉంటాను అన్నది. కానీ అతడు పట్టుబట్టి ఆమెను కూడా తనతో తీసుకెళ్లాడు. వాళ్ళు షిరిడీ చేరిన 3వ రోజున పురందరే భార్యకు బాబా కలలో కనిపించి బిడ్డకు బూదీ ఇచ్చారు. ఆ క్షణం నుంచి జ్వరం తగ్గిపోయింది. sai మనం కోరినదల్లా నెరవేర్చక పూర్వకర్మ దృష్ట్యా మనకు ఏది శ్రేయస్కరమైతే అదే చేస్తారు. ఒక ఆమె తన బిడ్డను పాము కరిచిందని ఆయనతో మొరపెట్టుకుంది. ఆయన ఊది ఇవ్వలేదు, ఆశీర్వదించలేదు. ఆ పిల్లవాడు చనిపోయాడు. ఆ తల్లి శోకం చూడలేక బిడ్డను బ్రతికించమని దీక్షిత్ కోరాడు. అప్పుడు sai, ఈ విషయంలో నువ్వు కల్పించుకోకు, అది అతడి మంచికే జరిగింది. అతడి శరీరంతో చేయలేని పనులు అశరీరంతో చేయగలడు. అతనిని బ్రతికిస్తే ఆ దేహం మరణిస్తుంది. అందుకు బాధ్యత నువ్వు వహిస్తావా అన్నారు. దీక్షిత్ తన తప్పు తెలుసుకున్నాడు. అలాగే 1911లో హార్దా నుండి వచ్చిన ఒక క్షయరోగి మరణించాడు. అతనిని రక్షించలేదని అతని బంధువులు బాబాపై అలిగారు. తరువాత వారిలో ఒకరికి బాబా కలలో కనిపించి రోగి తలను తమ తలపై ఉంచుకొని కుళ్ళిన అతని ఊపిరితిత్తులు చూపుతూ అతనిని ఇంతటి చిత్రహింస నుండి నేను విడుదల చేశాను అన్నారు. అతని బంధువర్గమంతా తిరిగి సాయిని సేవించసాగారు. బాబా తాము ఎప్పుడైనా భక్తులు కోరినది ప్రసాదించదలచకపోతే ఏమీ మాట్లాడేవారు కాదు. sai తనకొక మగబిడ్డను ప్రసాదించాలన్న కోరికతో గోవిందరావు షిరిడీ వస్తూ ఉండేవాడు. కానీ బాబా ఏమీ చెప్పేవారు కాదు. మరొక వివాహం చేసుకుంటే బిడ్డలు కలుగుతారేమో చెప్పమంటే కూడా ఆయన మాట్లాడలేదు. అతనికి సంతానం కలగనే లేదు. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 11 సంపూర్ణం.